సృష్టిలో మనుషులే కాకుండా ఎన్నో జీవరాశులు చనిపోవడం మనం చూస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైనా కోతి శవం కానీ, కోతి చనిపోవడం కానీ, కోతిని పూడ్చిపెట్టడం కానీ ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? అవి అసలు కనిపించవు. దీని వెనుక హనుమంతుడు శ్రీరాముని దగ్గర కోరిన వరం ఒకటి ఉంది. ఆ వరం ఏంటి? అసలు కోతులు చనిపోయినప్పుడు మనకి ఎందుకు కనిపించవు? చనిపోయాక అవి ఎక్కడ పూడ్చిపెడతారు? ఇలాంటి విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. కోతులు చనిపోతాయని వాటికి వారం ముందే తెలిసిపోతుందంట. అలా తెలుసుకున్నాక ఎవరికంటా పడకుండా, సంచారం లేని చోట ఏ ఆహారం తీసుకోకుండా తనకు కావలసిన గొంతులు తానే తవ్వుకొని అందులో పడుకుండిపోతాయట. అవి చనిపోయాక భూమి తనంతట అదే మట్టితో కప్పేస్తుంది. ఆ ఒక్క వారం అవి తపస్సు చేస్తాయి. ఎవరైనా గెంతుతుంటే లేక అలర్ట్ చేస్తుంటే కోతులతో పోలుస్తాము. ఒక నిమిషం కూడా ఒక చోట కూర్చోడు, కోతిలా గెంతుతూ ఉంటాడు అని అంటాం మనం. అలాంటిది ఒక వారం ఒకే చోట కదలకుండా ఉండిపోతాయంటే ఆశ్చర్యం వేస్తుంది కదా. ఇది నిజమా కాదా అని ఆలోచిస్తే ఆంజనేయుడు శ్రీరాముడి వద్ద అడిగి పొందిన వరమని, మరణం ముందుగానే గ్రహించి ఎవరికి ఇబ్బంది కలిగించకుండా పుట్టలోని జీవాలకు ఆహారంగా మారాలి, నా దేహం ఎవరికంటా పడనీయకుండా అని వరం అడిగాడు ఆ హనుమయ్య. అందుకే ఒక కోతి ప్రమాదంలో చనిపోయినా మిగతా కోతులు కలిసి పుట్టమన్ను ఉన్న చోటికి తీసుకొని వెళ్ళి దేహం పూర్తిగా కప్పబడే వరకు కదలవట. అందుకే కోతులకు ఇష్టమైన అరటి పండ్లు అందివ్వాలని అంటారు. అలాగే మీరు రామాయణం చదువుతున్నా లేక ఎక్కడైనా రామాయణ పారాయణం జరుగుతుంటే అక్కడ కోతి ప్రత్యక్షం అవుతుందని విన్నాను. అందుకేనేమో హనుమాన్ మించిన భక్తుడు లేడు అంటారు. ఆంజనేయ స్వరూపమైన కోతి గురించి మీకు తెలియని విషయాలు ఈ వీడియో ద్వారా తెలియజేశాను అనుకుంటున్నాను. మీకు ఇంత ముందే ఈ విషయాలు తెలుసా లేదా అని నాకు కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి విషయాలు ఇంకా మీకు ముందు ముందు తెలియజేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.